నమస్తే, news twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
దర్శి పట్టణంలోని అద్దంకి రోడ్లో శుక్రవారం జిల్లా క్రీడా శాఖ అధికారి రాజేశ్వరితో కలిసి రెండు పాయింట్ ఒకటి ఆరు కోట్ల రూపాయలతో మినీ స్టేడియం పనులను పునఃప్రారంభించిన దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి. ఈ సందర్భంగా లక్ష్మి మాట్లాడుతూ ముందుగా IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. దర్శి నగరపాలక పంచాయతీని మున్సిపాలిటీగా తీర్చిదిద్దుకొని సుందరమైన నగరంగా చేయాలన్న లక్ష్యంతో అడుగులు వేస్తున్నామని, అందుకు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సహకారంతో దర్శి రూపురేఖలు మార్చాలన్న సంకల్పంతో ముందుకెళ్తున్నామని అన్నారు. ప్రస్తుతం ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి సహకారంతో టీడీపీ కళ్యాణ మండపం నిర్మాణ పనులు జరుగుతున్నాయని అన్నారు. అదేవిధంగా పట్టణ ప్రజల తాగునీటి శాశ్వత పరిష్కారం చూపే విధంగా త్వరలో అమృత్ పథకం రాబోతుందన్నారు. అనంతరం తూర్పు వెంకటాపురం గ్రామంలో స్కూల్ పిల్లలకు నోట్ బుక్స్ పంపిణీ చేశారు. తర్వాత దర్శి పార్టీ కార్యాలయంలో నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా అభిమానులు, కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేశారు. తదుపరి అర్హులైన వారికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు.
ఏమైతే అవసరమయ్యాయో ఒక మెమరాండం తయారు చేసి మేడం గారికి అందజేస్తున్నాము. ముందుగా విద్యార్థులందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ముందుగా ఈ స్కూల్కి విచ్చేసిన పెద్దలకు, అట్లాగే ఇక్కడ ఉన్న పిల్లలందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇవాళ మన IT minister Nara Lokesh అన్న బర్త్డే సందర్భంగా మీ అందరికీ బుక్స్ అందజేస్తున్నాము. రాజకీయాలు అనేది స్కూల్ బయట ఉండాలనేది లోకేష్ అన్న గారి కాన్సెప్ట్. మీరు చూస్తే మన యూనిఫామ్ చక్కగా ఉంది, మీ అందరి యూనిఫామ్ ఎంతో క్వాలిటీతో ఉంది. అట్లాగే మీకు ఇచ్చిన ఎడ్యుకేషన్ కిట్స్ మీద ఎక్కడా కూడా రాజకీయ నాయకుల ఫోటోలు కానీ పేర్లు కానీ లేకుండా క్వాలిటీతో ఇచ్చారు. అలాగే మీల్స్ అయినా కానీ, ఇప్పుడు రేపు మీరు చదువుకున్నాక మన పరిస్థితి ఏంటి అనే డౌట్ లేకుండా అంత మంచి కంపెనీస్ తీసుకొస్తున్నారు మనకి. రేపు ఫ్యూచర్లో మన యూత్ అందరికీ కూడా, మీ అందరికీ కూడా మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉండాలి అనే ఆశయంతో ముందుకెళ్తున్నారు. సో ఇవాళ పాలిటిక్స్ ఏమి మాట్లాడట్లేదు, జస్ట్ మనకు ఒక ఒక ఫ్యూచర్ అనేది ఒక ప్లాన్డ్ గా వెళ్తుంది అని నేను మీకు ధైర్యం చెప్తున్నాను. అందరూ చక్కగా చదువుకోండి. ఈ టైంలో హార్డ్ వర్క్ అండ్ డెడికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. స్కూల్ లైఫే మన రేపు ఫ్యూచర్ ని మౌల్డ్ చేసేది. మనం స్కూల్లో ఎంత ఫోకస్డ్ గా, ఎంత ఇంట్రెస్ట్ గా చదువుకుంటే మనకు అంత మంచి ఫ్యూచర్ ఉంటుంది. మీ తల్లిదండ్రులందరూ చాలా కష్టపడి మిమ్మల్ని చదివిస్తున్నారు. మీరు రేపు అంతే బాగా చదువుకొని పైకి వచ్చి వాళ్ళని బాగా చూసుకోవాలి. మరొకసారి లోకేష్ అన్నకి హ్యాపీ బర్త్డే. అండ్ స్కూల్ కి సంబంధించి కొన్ని అడిగున్నారు, అది ఏ ఫండ్స్ లో పెడదాం ఏంటి చూసి త్వరలో నేను తొందరగా హెల్ప్ చేస్తాను. అట్లాగే ఇక్కడ పిల్లలందరికీ కూడా నేను చెప్తున్నాను, ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా నేనున్నాను మీకు అనేది మీరు గుర్తుపెట్టుకోండి. లక్ష్మి అక్క ఉంది మీకు. ఎప్పుడైనా మీరు ఏ సమస్య ఉన్నా మీరు నా దగ్గరికి ఇంటికి వచ్చి దర్శి ఆఫీస్ దగ్గర కలవచ్చు. నా ఫోన్ నంబర్ పిఏ దగ్గర తీసుకోండి, ఎప్పుడైనా నన్ను వచ్చి కలవండి. All the best for future. ముందుగా మన యువ నాయకులు నారా లోకేష్ అన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. నారా లోకేష్ అన్న గురించి చెప్పాలంటే మన సమాజాన్ని మార్చాలి, మన చుట్టూ ఉన్న యువతకి ఒక లేదా ఒక తరాన్ని మార్చాలి అని ఇప్పుడు రాజకీయాల్లో ఉన్న వాళ్ళు అరుదుగా ఆలోచిస్తారు. కానీ అలాంటి మార్పు చేసుకుంటూ గత కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ముందుకెళ్తున్న వ్యక్తి మన లోకేష్ అన్న. ఒక నాయకత్వానికి కానీ ప్రజాస్వామ్యానికి కానీ పరీక్ష కానీ పోటీ పెడితే యువ నాయకుల్లో అగ్రస్థానంగా నిలిచారు. ఎన్నో ఇబ్బందులు, తప్పుడు ప్రచారాలు, వ్యక్తిగత విమర్శలు, కేసులు, దాడులు ఇవన్నీ ఉన్నా కూడా ఎదురు వెళ్ళి నిలబడిన నాయకుడు నారా లోకేష్ గారు.
ఒకవైపు యువనేతగా, ఇంకోవైపు రాజకీయవేత్తగా ముందుకు దూసుకెళ్తున్నారు. అన్ని వ్యవస్థల్లోనూ మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చూస్తున్నారు. ఇటువైపు కార్యకర్తలకు సంక్షేమం, ఒకవైపు ఎన్నో పెట్టుబడులు, పరిశ్రమలు. గతంలో చూస్తే వైసీపీ విధ్వంసానికి, వాళ్ళ కమిషన్లకి, వాటాలకి పరిశ్రమలు పారిపోయాయి. ఇప్పుడు లోకేష్ అన్న, చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు వీళ్ళందరూ కల్పిస్తున్న ఒక నమ్మకానికి, ధైర్యానికి మళ్ళీ మనం ఆంధ్రప్రదేశ్ ఒక ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషన్ గా ముందుకెళ్తుందంటే దానికి ముఖ్య కారణం మన లోకేష్ అన్న. విద్యాశాఖ మంత్రిగా, విద్యావంతుడు విద్యాశాఖ మంత్రిగా ఉంటే ఎంత డిఫరెన్స్ ఉంటుంది అనే దానికి నిదర్శనంగా ఇవాళ చూస్తే మనం విద్యా వ్యవస్థలో ఎన్నో సంస్కరణలు, మెగా డిఎస్సి రెండు సార్లు TET, digital class rooms, mega P T M, no bag day, అట్లాగే మధ్యాహ్న భోజన పథకం, మన స్కూల్లో ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్, అట్లాగే ఇచ్చే కిడ్స్ మీద కూడా రాజకీయాలకు రాజకీయాలకు దూరంగా స్కూల్ అనేది పాలిటిక్స్ బయట, గేట్ బయటే ఉండాలి, స్కూల్ బయట పాలిటిక్స్ అనేది అని ఎంతో స్పష్టంగా ముందుకెళ్తున్నారు. మార్పుని నిశ్శబ్దంగా ఒక ప్రణాళికతో, ఒక కంటిన్యూస్ మన స్టేట్ని మానిటర్ చేసుకుంటూ కంటిన్యూస్ హార్డ్ వర్క్తో, ఒక ఫాలో అప్తో మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అలాంటి యువ నాయకులతో కలిసి పనిచేయటం నా అదృష్టంగా భావిస్తున్నాను. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని దర్శి నియోజకవర్గం అభివృద్ధి కోసం కష్టపడుతున్నాను. దర్శిలో నేను దర్శి నియోజకవర్గం అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి చూస్తున్నా. ముఖ్యంగా దర్శిలో చూసుకుంటే నేను ఆగిపోయిన ఒక పది ప్రాజెక్టుల్ని గతంలో గత ఐదు సంవత్సరాలు గాలికి వదిలేసిన ఐదు ప్రాజెక్టుల్ని ముందుకు తీసుకెళ్ళడానికి, పది ప్రాజెక్టుల్ని ముందుకు తీసుకెళ్ళడానికి చూస్తున్నాను. అందులో ముఖ్యంగా మేము అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసుకోబోతున్నాము. ప్రజలు విరాళాలు ఇచ్చిన టీటీడీ కళ్యాణ మండపాన్ని కూడా కంప్లీట్ చేసుకునే స్టేజ్ లో ఉంది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దర్శికి ఎన్నో సంవత్సరాలకు అలా అయినా Darsi international driving school sanction చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఇప్పుడు ప్రాజెక్ట్ యొక్క విలువ ఇరవై తొమ్మిది కోట్లు. అలాగే చూస్తే N S P sand filter, sand filters పాడై వాటర్ క్లీన్ గా లేకపోవటం వల్ల ఎంతో మందికి ఇబ్బంది జరుగుతుంది. మొన్న చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి దర్శి విచ్చేసినప్పుడు కొన్ని సార్ దృష్టిలో కొన్ని నిలిచిపోయిన ప్రాజెక్ట్స్ పెట్టాము. అప్పుడు సీఎం ప్రామిస్ గా ఎన్ఎస్పి శాండ్ ఫిల్టర్స్ గాను ఫైవ్ క్రోర్స్ మంజూరు చేశారు. అట్లాగే గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ని ముందుకు తీసుకెళ్ళడానికి నేను కష్టపడుతున్నాను. అమృత్ స్కీమ్ ద్వారా మనం ఇంటింటికి, ప్రతి ఇంటికి కూడా డ్రింకింగ్ వాటర్ అందించబోతున్నాము. అలాగే ఈ రోజు చూస్తే గతంలో నిలిచిపోయిన మినీ స్టేడియం, స్పోర్ట్స్ స్టేడియం శంకుస్థాపన జరిగింది. స్పోర్ట్స్ స్టేడియం వల్ల ఏంటంటే పిల్లలకు ఒక హెల్త్ మీద, ఫిట్నెస్ మీద కాకుండా రేపు స్పోర్ట్స్ కోటాలో స్కూల్లో కానీ కాలేజెస్లో కానీ అడ్మిషన్స్, అట్లాగే ఫ్యూచర్లో జాబ్స్ కూడా అందుతాయి. దర్శి నియోజకవర్గం అభివృద్ధికి అడ్డుపడిన వాళ్ళందరికీ ఇదే చెప్తున్నాను, దర్శి నియోజకవర్గం అభివృద్ధి ఆగదు, ఇంకా ముందుకు తీసుకెళ్తాము. అలాగే నిలిచిపోయిన కోల్డ్ స్టోరేజ్ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి కష్టపడుతున్నాము. దర్శి టౌన్ లో చూస్తే ఇప్పటి వరకు ఏడు కోట్లతో రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, వాటర్ ట్యాప్ కనెక్షన్స్ కానీ ఇవన్నీ నీడెడ్ ఫెసిలిటీస్ అంతా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇంకా ఐదు కోట్లతో ప్రపోజల్స్ పెట్టున్నాము. ఇలా ప్రతి మండలంలోనూ కంప్లీట్ దర్శి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి కష్టపడుతున్నాను. ఇక్కడ వాళ్ళు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాము. మినీ స్టేడియం శంకుస్థాపన చేసుకున్నాము. గతంలో ఆగిపోయిన స్పోర్ట్స్ స్టేడియంకి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక టూ క్రోర్ సిక్స్టీన్ ల్యాక్స్ తో అది శాంక్షన్ ఇచ్చారు. అట్లాగే స్కూల్స్ లో బుక్స్ డిస్ట్రిబ్యూషన్ చేశాము. ఇవాళ ఎనభై మందికి సీఎంఆర్ఎఫ్ చెక్స్ ఇచ్చున్నాము. ఈస్ట్ వీరాయపాలెం గతంలో సీఎం గారు త్రీ మంత్స్ క్రితం వచ్చినప్పుడు ఈస్ట్ వీరాయపాలెం డెవలప్మెంట్ కి రోడ్స్ శాంక్షన్ చేశారు, కంప్లీట్ విలేజ్ డెవలప్మెంట్ కి ఆ రోడ్ శంకుస్థాపన. అట్లాగే ముండ్లమూరులో కూడా రోడ్ శంకుస్థాపన ఏర్పాటు చేసుకున్నాము. ఎక్కడా కూడా హంగామా లేకుండా చాలా డెవలప్మెంట్ ఓరియంటెడ్ గా లోకేష్ అన్న బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. Happy birthday Lokesh.